అందరికి రెండు రెండు ఇచ్చాను ఫస్ట్.
భారతదేశంలో
మీరేం తప్పు చేస్తుంటే రెండు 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 రాయండి.
మీరు రాయండమ్మా.
రెండు రెండు రాయండి మేడం.
భారతదేశంలో
మీరేం తప్పు చేస్తుంటే రెండు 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 రాయండి.
మీరు రాయండమ్మా.
రెండు రెండు రాయండి మేడం.
వీళ్ళు ఇచ్చినారా? ఇది
రెండు రెండు రాసి రాయండి. అందరికి రెండు రెండే.
ఇవన్నీ 850. 75 అడుగుతున్నా.
కథలు నా నెత్తిలో తెల్లటికి వచ్చినాయి. నువ్వు మాట్లాడే మాటలు తెల్లటికి వచ్చాయి నరసింహ.
అయిపోయిందన్నారు. ఇప్పుడు అయిపోతుంది.
ఇప్పుడు రెండే రాసినారు, ఏం చేయాలి మళ్ళీ?
నాకు రెండు ఏమంటే ఒకటి సర్దుకున్నా అని చెప్పి ఒకటి రాస్తుంది. ఇంకా ఏం చేయాలా? చెప్పిన కాడికే సర్దుకుంటాను.
అందరికి ఇవ్వాలి కదా. మీరే తప్పు చేశారా? అందరికి రెండు రెండు ఇచ్చాను ఫస్ట్.
భారతదేశంలో
మీరేం తప్పు చేస్తుంటే రెండు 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 రాయండి.
మీరు రాయండమ్మా.
రెండు రెండు రాయండి మేడం.
భారతదేశంలో
మీరేం తప్పు చేస్తుంటే రెండు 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 రాయండి.
మీరు రాయండమ్మా.
రెండు రెండు రాయండి మేడం.
వీళ్ళు ఇచ్చినారా? ఇది
రెండు రెండు రాసి రాయండి. అందరికి రెండు రెండే.
ఇవన్నీ 850. 75 అడుగుతున్నా.
అవును, అందుకే ఇచ్చాను, మంచిగా ఇచ్చారు. లే, వాళ్ళు కౌంట్ చేసుకుంటారు. చేసుకున్నాక మళ్ళీ లెక్క పెట్టుకున్నాక, లెక్క పెట్టుకున్నాక ఇచ్చారు. మా కౌంట్ చేసుకొని చూసుకోండి. ఏందన్నా ఏ టీవీ, ఏ ఛానల్ చిన్నగా.
3 పదులు మేడం, 3 పదులు. ఇట్లా 10 రూపాయలు వేసుకుంటాం.
కరెక్ట్.
150, 180, 120, 210, 210, 240, 240, ఒక 60, 20, 160, ఒక 6.
సరిపోయింది. కరెక్ట్ కూడా కదా రేటు.
పేరు మీద రాపించినావా? రవికుమార్ పేరు మీద రాచే వద్దు నాకు. నువ్వు రవికుమార్ పేరు మీద రాయలేదమ్మా, నువ్వు వేరే తలకు రాసినావు. సత్యనారాయణ
కొట్లాడుతున్నారు అందరు రైతులే.
ఆమె లైన్లో పెడితే నువ్వు ఇవ్వకపోతే ఎట్లా? నాకు అవసరం అంటే నేను సత్యనారాయణ పేరు మీద రాసినావు, రవికుమార్ పేరు మీద రాయి. రవికుమార్ పేరు మీద రాసింటే వద్దమ్మా నాకు, నా పేరు మీద రాయి.
సత్యనారాయణ పేరు
ఆ?
ఎవరిదో మళ్ళీ ఎందుకు?
మీ ఆయన.
పొలం వేసుకుంటున్నాము. తెలిసిన వాళ్ళకైతే, తెలియని వాళ్ళకైతే డబల్ డబల్ రాస్తారు, తెలిసిన వాళ్ళకు వెనక్కి దొబ్బుతున్నారు. ఎందుకు మీరు రాయని ఆమె రాస్తా, తెలిసిన వాళ్ళకి రాయదు ఆమె. ఒక్కొక్కరు లైన్లో పెట్టుకుంటే పెళ్ళానికి రాస్తుంది, మొగుడికి రాస్తుంది. గుర్తింపు ఉండే వాళ్ళకు రాయదు ఆమె. నేను చెప్పాలన్నా డబల్ రాసిన వాళ్ళ పేర్లు ఇప్పుడు అన్నీ తెలుసు నాకు. మొన్న పాస్బుక్ ఒకటి పట్టుకొని వచ్చి మళ్ళీ రెండోసారి రాసినావు వాడికి.
నా రాసిన వాళ్ళే కొట్లాడుతున్నారు.
నాకేమైనా ఇచ్చాను మేడం ఎప్పుడన్నా?
వారికి వద్దు, పిచ్చ ఇంకా రాము. అంతే కదా మేడం? ఇప్పుడు ఇచ్చిన వాళ్ళకి ఇచ్చిన వాళ్ళకి ఇచ్చాం, మేమేం చేయాలా? మాకు పొలాలు లేవా? మాకేమన్నా పొలాలు లేవా?
పిలిచారా
ఏమన్నా సరే ఇచ్చిన వాళ్ళకి తప్ప మిగతా వాళ్ళకు ఒక్కరికి లేదు, లేనే లేదు. నువ్వు ఇచ్చేది ఊరికి నిలబడి మేము పోవాలా? మాకు పనులు ఉన్నాయి, మాకు పనులు ఉన్నాయి.
ఎందుకు మేడం రైతులకు రెండు మాత్రమే ఇస్తున్నారు?
యూరియా షార్టేజ్ ఉంది కదా సార్.
అంటే మరి వాళ్ళకి మిగతా కావాలంటే ఎట్లా మేడం నెక్స్ట్ ఫర్దర్గా?
మేమేం చేయలేం సార్, గవర్నమెంట్ నుంచే సప్లై తక్కువ ఉంది.
అంటే రెండే అంటే వాళ్ళకి సరిపోవంటున్నారు కదా, ఎక్స్ట్రా అడుగుతున్నారు కదా.
అవును సార్, గవర్నమెంట్ నుంచి సప్లై తక్కువ ఉంది సార్. ఒక్కొక్కరికి ఎకరాలు ఎక్కువ ఉన్నాయని ఒక్కొక్కరికి 10 10 ఇస్తే ఏం చేయలేం కదా, అందుకు తలా రెండు ఇస్తున్నాం. ఇంకా వాళ్ళు ఏం చేస్తారో మనం చేయలేం. బయట ఎక్కువ రేటు ఉందంటే ఆడే తెచ్చుకోవాలి.
అక్కడే తెచ్చుకోవాలా మేడం?
షాప్స్లో.
ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ స్టాక్ వస్తుంది అనేది.
మళ్ళీ వస్తే మళ్ళీ రెండు రెండు ఇస్తాం సార్. మేము పెడతాం, వ్యాగన్ వచ్చినప్పుడు పంపిస్తుంటారు.
అంటే ఇప్పుడు ఆల్రెడీ రైతులకు అవసరం ఉంది కదా మేడం, వాళ్ళు ఆల్రెడీ నాట్లు వేసుకున్నారు, పొలాలు ఇదవుతున్నాయి కదా, మళ్ళీ వాళ్ళకు టయానికి అందకపోతే ఇబ్బంది కదా.
మా చేతిలో ఏముంది సార్, మేము ఆర్బీకే తరపున ఇండియన్ పెడతాము, మాకు వచ్చినప్పుడు ఇస్తున్నాం సార్ రెండు రెండు. మామూలుగానే బయట షార్టేజ్ ఉంది యూరియా మాకున్న ఇన్ఫర్మేషన్.
సరే.
నేను కౌలు పొలం.